Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా బాబు గురించి మాట్లాడుకుంటూ అలానే నిద్రపోతారు. ఉన్నట్టుండి గట్టిగా ఏడుపు శబ్దం వినిపిస్తుంది. ఇక కావ్య ఉలిక్కి పడి లేచి, ఏవండి బాబు బాగా ఏడుస్తున్నాడండి, వాడు ఏడిస్తే ఒక పట్టాన అస్సలు ఏడుపాపడు అని చెప్పి ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా మాయ ఉన్న గది దగ్గరికైతే వెళ్తారు. అక్కడ మాయ బాబుతో నానా తిప్పలు పడుతుంది. ఎంత ఊరడించినా సరే బాబు అస్సలు ఏడు పాపడు, ఏడుస్తూనే ఉంటాడు. పాలు పట్టినా ఉగ్గు తినిపించినా ఏం చేసినా సరే బాబు మాయ దగ్గర అస్సలు ఉండడు. ఆ ఏడుపుకి అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక మాయ అయితే బాబుతో పడుతున్న తిప్పలు చూసి ఒక రకంగా స్వప్న అయితే నవ్వుకుంటుంది. ఇంకా కావ్య ఉండబట్టలేక బాబు దగ్గరికి వెళ్ళబోతుంటే రాజ్ కావ్య చెయ్యి పట్టుకుని ఆపుతాడు. ఏమైందండి? బాబు బాగా గుక్కపట్టి ఏడుస్తున్నాడు. వాడు ఏడుస్తే అస్సలు ఏడు పాపడని మీకు తెలుసు కదా, మరి ఎందుకు నన్ను ఆపుతున్నారు అని అడగడంతో, వద్దు వెళ్ళొద్దు, నా బాబే అని చెప్పి ఈ ఇంట్లోకి వచ్చింది కదా, ఆ బాబుతో ఒక్క పూటైనా సరే తను వాడు చేసే అల్లరి తట్టుకోలేక ఆ రకంగా అయినా పారిపోతుందేమో అని అంటుంటే, ఏంటండి మీరు, వాడు చేసే అల్లరికి ఆ మాయ పారిపోవడం సంగతి పక్క నుంచితే బాబు ఏడ్చి ఏడ్చి నోరు ఆరిపోతుంది. వాడేమి నిజంగా ఆ మాయకు పుట్టిన బిడ్డ కాదు, ఆ సంగతి మర్చిపోయినట్టున్నారు, ఆగండి అని చెప్పి ఇక కావ్య ఎల్లబోతుంటే ఇక్కడ పక్కనే ఉన్న రుద్రాణి అయితే, ఏయ్ అసలు నీకు బుద్ధుందా, బాబుని అలా ఏడిపిస్తావేంటి, కనీసం బాబుని ఆడిపించడం కూడా నీకు చేత కదా అని చెప్పి ఇక మాయని తిడుతుంది. మాయ ఏమో, ఏంటాంటీ అలా మాట్లాడతారు, నేనేమన్నా పిల్లల తల్లినా, అసలు పిల్లలే పుట్టిని నాకు ఈ బాబుని ఆడించమని చెప్తే ఎలా ఆడిస్తాను, వీణ్ణి ఎలా నిద్రపుచ్చాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నాను. ఇద్దరి పిల్లల తల్లి మీరు, బాబుని ఎలా నిద్రపుచ్చాలో మీకు ఆ మాత్రం కూడా తెలీదా అని అడగడంతో ఆ మాటలకి రుద్రని ఒక రకంగా నవ్వుతూ కాస్త సిగ్గుపడుతూ, అదంతా ఆయమ్మలు చూసుకునేవాళ్ళు, ఏ రోజు నేను నా పిల్లలతో ఇంత ఇబ్బంది పడలేదు, అయినా వీడు మరీ ఎక్కువగా గోల చేస్తున్నాడు, ఏయ్ వాణ్ణి కాసేపు అటు ఇటు తిప్పుతూ ఊరడించు అని చెప్పి ఇక రుద్రాణి అయితే మాయకి చెబుతుంది. అది చూసిన కావ్య వెనకడుగు వేస్తుంది. ఎందుకంటే బాబుని చూసుకోలేక రాజు అన్నట్టు నిజంగానే మాయ వెళ్ళిపోతుందా, లేకపోతే బాబుని తట్టుకోలేక నిజమన్నా బయట పెడుతుందా అన్నట్టుగా అలాగే కావ్య చూస్తుంటుంది. ఇక మాయ అటు ఇటు తిరుగుతూ బాబుని ఎంత ఊరడించినా సరే బాబు ఏడుస్తూనే ఉంటాడు. ఇక మాయ తట్టుకోలేక, ఏయ్ నోరు మూస్తావా, నాలుగు తగిలించమంటావా అని చెప్పి బాబు మీదకి చెయ్యెత్తుతుంది. ఒక్కసారిగా రాజ్ గట్టిగా మాయా అని అరవడంతో మాయా పెద్దగా కళ్ళు చేసి రాజ్ వైపు చూస్తుంది. ఇక వెంటనే రాజ్ బాబుని తన దగ్గరికి తీసుకొని, చూడు నువ్వు బాబుని ఆడించకపోయినా పర్వాలేదు, బాబుని చూసుకోకపోయినా పర్వాలేదు, అయినా పసివాడి మీద చెయ్యెత్తుతున్నావు అసలు నిన్ను అని చెప్పి రాజైతే చాలా కోపంగా మాయ మీదకి వెళ్తాడు. ఇంకా కావ్య రాజ్ దగ్గరికి వచ్చి, ఏవండి రండి రండి అని చెప్పి బలవంతంగా బయటికి తీసుకొస్తుంది. ఇంకా రుద్రాణి అయితే, ఏయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? బాబుని దగ్గర చేసుకోమంటే వాడి మీదకి చెయ్యెత్తుతున్నావు, అసలు బుద్ధుందా నీకు? వాడు ఎవరనుకుంటున్నావు? ఈ ఇంటి వారసుడు, సుభాష్ అన్నయ్య కొడుకు. వాణ్ణి అనాథని చెయ్యలేకే కదా వాళ్ళ నాన్నకు పుట్టిన బాబుని తన బాబుగా ఇంట్లో అందరికీ పరిచయం చేశాడు. అట్లాంటిది ఆ బాబు మీద చేయి చేసుకుంటే వాడు చూస్తూ ఊరుకుంటాడు అనుకుంటున్నావా అని చెప్పి రుద్రాణి అయితే ఇక మాయకి బుద్ధి చెప్తుంది. మాయ, మరి ఏం చేయమంటారండి? ఎంత ఆడించినా సరే ఆ బాబు అస్సలు ఏడుపు ఆపటం లేదు. ఆయన నిద్రపోకుండా చూశారుగా ఎలా గుక్కపట్టి ఏడుస్తున్నాడో, నాకు అంతకు మించి ఏం చేయాలో తెలియలేదు అని చెప్పి ఇంకా మాయ మాట్లాడుతూ ఉంటే రాజ్ని తీసుకెళ్లిన కావ్య మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది. ఇక ఇద్దరిని చూసి, చూడండి పిల్లల్ని నా పిల్లలు అని చెప్పుకున్నంత మాత్రాన అది నిజమైపోదు. ఆ బిడ్డల్ని ఎలా ఆడించాలో కూడా మరి తెలుసుకోవాలి. అదేంటి నువ్వు మా ఆయన్ని పెళ్లి చేసుకుంటాను, ఈ దుగ్గిరాల వారింటికి కోడలనవుతాను, ఆ బిడ్డకి తల్లినవుతాను అని చాలా పెద్ద పెద్ద మాటలే మాట్లాడావు. కనీసం బాబు ఏడుపుని కూడా ఆపలేకపోయావు. నీ గురించి అందరి ముందు నిజం బయట పెట్టడానికి నాకు నిమిషం సరిపోదు. కానీ నేను తీసుకొచ్చాను కాబట్టి నిన్ను నేను నోరెత్తకుండా సైలెంట్గా ఉన్నాను. కానీ ఏదో ఒకరోజు నీ గురించి మొత్తం బయటపడుతుంది. ఆ రోజు అందరికీ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి కావ్య ఇక బయటికి వచ్చేస్తుంది. కావ్య మాటలకి మాయా రుద్రాణి వైపు చూస్తుంటే, రుద్రాణి ఏంటి అలా చూస్తున్నావు? అది నువ్వు అనుకున్నంత సైలెంట్ కాదు. దాన్ని కదిపితే అది కంచు లాంటిది, మోగుతుంది. మోగడంలో మామూలుగా మోగదు, చెవులు దద్దరిల్లిపోతాయి. దాని దగ్గర జాగ్రత్తగా ఉండు అని చెప్పి రుద్రాణి ఇక మాయతో చెప్పి గుడ్ నైట్ చెప్పి నిద్రపోతుంది. ఇక మాయ అయితే, ఇదేంటి రాను రాను ఇలా ఇరుక్కుపోతున్నాను, ఇక్కడ ఏదో ఈ ఇంటికి కోడలనయ్యి డబ్బున్న వాళ్ళింటికి మహారాణిలాగా బ్రతికేస్తానని ఆశపడ్డాను. కానీ ఇక్కడ ఎన్ని బాధలు పడాలా? నేను అనవసరంగా వచ్చానా? నిజం తెలిస్తే వీళ్ళందరూ కలిసి నన్నేం చేస్తారు అని చెప్పి ఇక మాయ భయపడుతుంది. అలాగే ఒక పక్క లేదు లేదు నిజం తెలిసేదే లేదు, నిజం తెలిస్తే రుద్రాణి గారు అన్నట్టు వాళ్ళ మావయ్య గారి గుట్టు బయటకొస్తుంది. ఈలోపే రాజ్ని నేను పెళ్లి చేసేసుకోవాలి. రాజ్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఈ కోట్ల ఆస్తికి నేను మహారాణి నవ్వాలి. తరువాత రుద్రాణి లేదు తొక్కా లేదు, ఈ రుద్రాణిని నేనే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని చెప్పి ఇక మాయ మనసులో ఉన్న కుట్ర బయటకొస్తుంది. మాయ తన అనుకున్నంత మాయని అడ్డం పెట్టి ఆస్తి కొట్టేయాలనుకున్న రుద్రానికి తగిన జోడి దొరుకుతుంది అని మనకనిపిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ బాబుని తీసుకెళ్ళి కావ్యతో నీకసలు బుద్ధి లేదు, వెళ్ళటం కాస్త లేట్ అయినా సరే అది బాబుని చంపేసేది అని అంటుంటే, ఏవండి మీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇది ఈ బాబుకి తల్లిలాగా వచ్చింది, తల్లిలాగా వచ్చిన ఆడది బాబుని ఎలా చంపేస్తుంది? అసలు మీరేంటండి మరి చిన్నపిల్లల్లా మాట్లాడుతున్నారు? అది పిల్లల్ని కనలేదు కాబట్టి పిల్లలతో ఎలా ఉండాలో దానికి తెలియటం లేదు అని చెప్పి కావ్య అంటుంటే, మరి నీకు కూడా పిల్లలు లేరు కదా, కానీ నువ్వు ఈ బాబుని కన్న తల్లి కంటే ప్రేమగా చూసుకుంటున్నావు, దానికెందుకు తెలియటం లేదు అని చెప్పి ఇంకా రాజైతే కావ్యతో అంటుంటే, అందరూ నాలాగే ఉండరు, అది గుర్తు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంత జరుగుతున్నా మీరేమన్నా తక్కువ చేస్తున్నారా? మీ మనసులో ప్రేమని బయట పెడుతున్నారా? నా మీద ప్రేమని బయటకి చెప్తున్నారా అని అంటుంటే, సరే సరే నాకు నిద్ర వస్తుంది, నేను ఉదయం మాట్లాడతాను అని చెప్పి రాజిక మాట దాటేసి గుడ్ నైట్ చెప్పి నిద్రపోతాడు కావ్య. అవును మీకు ఇప్పుడే నిద్రొచ్చింది, ఎందుకంటే నిజం చెప్పాలంటే భయం, మీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టరు, ఎప్పటికీ ఎప్పటికీ నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి ఇక కావ్య నిద్రపోతుంది. ఉదయాన్నే అపర్ణ అందరినీ హాల్లోకి పిలుస్తుంది. రుద్రని రాత్రి తనకి చెప్పినట్టుగానే అంగీకార పత్రం తీసుకొచ్చి కావ్యని దాని మీద సంతకాలు పెట్టమని అడుగుతుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏంటత్తయ్య గారు ఈ పత్రాలేంటి, నేనెందుకు సంతకం పెట్టాలి అని అడగడంతో ఆ మాటలకి ఇక అపర్ణాదేవి అయితే ఇవి అంగీకార పత్రాలు అని అడగడంతో, ఏంటి అంగీకార పత్రాలా, అసలు దేనికా పత్రాలు మమ్మీ అని రాజ్ ఆశ్చర్యంగా ఇక అపర్ణని అడుగుతాడు. చెప్తాను చెప్తాను, నువ్వు ఇదిగో ఈ మాయని పెళ్లి చేసుకోవడానికి కావ్య అంగీకరించిందని తనే దగ్గరుండి మీ ఇద్దరికి పెళ్లి జరిపించినట్టుగా ఈ పత్రాల మీద సంతకం పెట్టాలి. తను ఈ ఆస్తిని అనుభవించవచ్చు, అలాగే ఈ కుటుంబంతో ఈ ఇంటి కోడలిగా సంతోషంగా ఉండొచ్చు. కానీ నీకు తనకి ఏ విధమైన సంబంధం లేదు. అలాగే మాయను నువ్వు పెళ్లి చేసుకోవడానికి తనకి ఎటువంటి అభ్యంతరం లేదని ఈ అంగీకార పత్రాల మీద సంతకం పెట్టాలి అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య ఆ మాటలకి షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు ఆయనకి రెండో పెళ్లి చేయడానికి అంగీకార పత్రాల మీద సంతకం పెట్టాలి? అసలు ఆయనకి పెళ్లి చేయడమే నాకు ఇష్టం లేదు. అయినా నేనుండగా రెండో పెళ్లి చేయాలి అన్న ఆలోచనే తప్పు. కానీ కానీ మీరు తీసుకున్న నిర్ణయం తప్పని నేను మాట్లాడను. కానీ మా ఆయనకి నేనొక్కదాన్నే భార్యని, నా భర్త రాముడు లాంటివాడు అని చెప్పి ఇక కావ్య రాజ్ గురించి చెప్పుకుంటుంది. ఆ మాటలు విన్న రుద్రాణి అయితే, చూడు కావ్య, రాముడికి ఒకటే భార్య, కానీ రాజ్కి ఇక్కడ ఇద్దరు భార్యలు. రాముడు తన భార్యని తప్ప కన్నెత్తి పరాయి ఆడదాన్ని చూడలేదు. కానీ నీ భర్త మాయతో బిడ్డని కన్నాడు, నీ మెడలో తాళి కట్టాడు. మరి దానికి రాముడితో పోలికేంటి అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, చూడండి రుద్రాణి గారు, ఇది మా భార్య భర్తల సమస్య. మా విషయంలో దయచేసి మీరు కలగజేసుకోకపోతే చాలా మంచిది అని అంటుంటే, అలా చెప్తే అర్థం కాదే కావ్య, ఇంకొకసారి మా ఫ్యామిలీ విషయంలో తల పెడితే ఆ తల ముక్కలవుతుందని మా అత్తకి వార్నింగ్ ఇస్తే అప్పుడు కానీ నోరు ముయ్యదు అని చెప్పి స్వప్న రుద్రాణి మీద అరుస్తుంది. రుద్రాణి అయితే స్వప్న అని అంటుంటే, ఏంటి ఏంటి ఆయన వాళ్ళ సమస్యలో తలదూర్చొద్దని నీకు చాలాసార్లు చెప్పాను, అయినా అందరి విషయాల్లో నేనొకదాన్ని ఉన్నానంటూ తలదూరుస్తావేంటి? నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా? ముందు నీ కొడుకుని సక్రమంగా పెంచడం నేర్చుకో, తర్వాత పక్క వాళ్ళ జీవితాల గురించి ఆలోచిద్దువా అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది. ఇక రుద్రాణి ఏమీ మాట్లాడలేక సైలెంట్గా నోరు మూసుకుని ఉంటుంది. ఇంకా కావ్య అయితే, చూడండి అత్తయ్య, నిజంగానే మీరన్నట్టుగానే నా భర్త తప్పు చేసి ఉంటే నేనే స్వయంగా మాయకిచ్చి పెళ్లి చేసేదాన్ని. కానీ ఇక్కడ నా భర్త ఏ తప్పు చేయలేదు. నా భర్త చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తాను అంటే దానికి నేను అస్సలు ఒప్పుకోను. నా భర్త తప్పు చేశాడని తెలిసిన మరుక్షణం ఈ ఇంటి నుంచే కాదు, ఇక జీవితంలో మీ ఎవ్వరికీ కూడా నా మొహం చూపించకుండా వెళ్ళిపోతాను. కానీ నా భర్త ఏ తప్పు చేయలేదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా ఇది నమ్మండి అని అంటుంటే, ఏయ్ నిలువెత్తు మనిషిని ఇక్కడుంచుకొని రాజ్ ఏ తప్పు చేయలేదంటే నేనెలా ఒప్పుకుంటాను? నన్ను తల్లిని చేశాడు, నా జీవితాన్ని నాశనం చేశాడు, పెళ్లి కాకముందే తల్లినయ్యానని నలుగురిలో నా పరువు ప్రతిష్టల్ని మంట కలిపాడు అని చెప్పి మాయ మాట్లాడుతుంటే, ఓ పెళ్లి కాకముందే తల్లిని చేసినప్పుడు మరి కడుపుతో ఉన్నప్పుడే ఎందుకు రాజ్ వల్ల నీకు ప్రెగ్నెంట్ వచ్చిందని ఈ ఇంటికి రాలేదు? నువ్వు రాజ్ వల్ల మోసపోయావని ఎందుకు ఈ కుటుంబాన్ని నిలదీయలేదు? బిడ్డకి 9 నెలలు వచ్చిన తర్వాత నీకు రాజ్ గుర్తొచ్చాడా? ఈ దుగ్గిరాల కుటుంబం గుర్తొచ్చిందా? అసలు అసలు నువ్వు ఆడదానివినా? పెళ్లి కాకముందే బిడ్డని కన్నాను అని చెప్పి ధైర్యంగా చెప్పడానికి సిగ్గనిపించట్లేదా అని చెప్పి కావ్య ఇక మాయని చెడమడ తిట్టేస్తుంది. ఇంతలో అక్కడికి కళ్యాణ్ అలాగే అప్పు వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన అనామిక అయితే ఇదిగో వచ్చారు లవ్ బర్డ్స్, ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న గొడవలు సరిపోనట్టు మళ్ళీ కొత్త గొడవల్ని తీసుకురావడానికి వచ్చారు. ఎన్నిసార్లు చెప్పాలి కళ్యాణ్ ఈ అప్పుతో తిరగద్దు అని, అయినా ఈ అప్పుతోనే తిరుగుతున్నావు. ఏయ్, అసలు మీ కుటుంబానికి సిగ్గనేదే లేదా? మీ అక్కేమో కడుపని అబద్ధం చెప్పి రాహుల్ని పెళ్లి చేసుకుంది. మా బావగారు ఒక బిడ్డకి తల్లిని చేసి ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చినా మీ అక్క అన్నింటికి సద్దుమణిగి ఈ ఇంట్లో తిరుగుతుంది. ఇప్పుడు నువ్వేమో పెళ్ళైన మగాడితో చట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నావు. నీకు అసలు సిగ్గులేదా? నీకు నా మగుడే దొరికాడా అని చెప్పి ఇక అనామిక అయితే అప్పు మీద నోరు పారేసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న అపర్ణాదేవి అయితే షటప్ షటప్, ఆపుతారా? అసలు అసలు మీకు బుద్ధుందా? అసలు ఏం మాట్లాడుతున్నారు? ఇంట్లో ఏ గొడవ జరుగుతుంది, మీరేం మాట్లాడుతున్నారు? కళ్యాణ్ ఏంట్రా ఇది? నిన్ను అమ్మాయితో తిరగద్దని చెప్పాం కదా, ఎందుకు ఎందుకు మళ్ళీ అప్పుని వెంటేసుకు తిరుగుతున్నావు అని చెప్పి అపర్ణాదేవి ఇక కళ్యాణ్ని అడుగుతుంటే, పెద్దమ్మ ఇంట్లో జరుగుతున్న గొడవలన్నింటికీ కారణం ఎవరో మీకు తెలుసా? అసలు అన్నయ్య తీసుకొచ్చిన బిడ్డకి తల్లెవరో మీకు తెలుసా అని అంటుంటే, మీ అన్నయ్య తీసుకొచ్చిన బిడ్డకి తల్లి ఇక్కడే ఉంది కదా, మరి ఎవరో అని అడుగుతావేంటి కళ్యాణ్ అని చెప్పి రుద్రాని మాట్లాడడంతో, తను అన్నయ్య తీసుకొచ్చిన బిడ్డకి తల్లైతే మరి తినెవరు అని చెప్పి అప్పు కళ్యాణ్ తీసుకొచ్చిన ఒక అమ్మాయిని అందరి ముందు నిలబెడతారు. తనని చూసిన సుభాష్ మాయా అని అనడంతో కావ్య ఒక్కసారిగా తల తిప్పి చూస్తుంది. అలాగే రాజ్ కూడా మాయ మాయ తనే అని అనడంతో ఇక అందరూ కూడా తన వైపు చూస్తారు. ఇక ఇక్కడ చూస్తే రుద్రాని తీసుకువచ్చిన చిత్ర మాత్రం భయపడుతుంటుంది. ఎందుకంటే తను మాయ కాదు, రుద్రాని పెట్టిన ఒక దొంగ మనిషిని. ఇక మాయ అయితే లేదు, తను మాయ కాదు, నేనే మాయని, రాజ్ తీసుకొచ్చిన బిడ్డకి నేనే తల్లిని, కావాలని ఈ అక్క చెల్లెలు కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి ఇక చిత్ర అయితే తనే మాయని చెప్పి అందరినీ నమ్మించడానికి ప్రయత్నిస్తుంది. ఇక పక్కనే ఉన్న అపర్ణదేవి అయితే ఆ గందరగోళం చూసి, ఏంటి గందరగోళం, ఆపండి, ఇద్దరు మాయలు ఒకే బిడ్డకి ఎలా తల్లవుతారు? అసలు అసలు మీ ఇద్దరిలో ఆ బిడ్డకి నిజమైన తల్లి ఎవరు అని అడగడంతో ఇక రాజు ముందుకి వచ్చి అప్పు కళ్యాణ్ తీసుకొచ్చిన మాయ వైపు చూపించి, మమ్మీ నేను తీసుకొచ్చిన బాబుకి తల్లి తినే అని అనడంతో, మరి నీ భార్య తీసుకొచ్చిన మాయ ఎవర్రా? మరి తనకి నీకు ఉన్న సంబంధం ఏమిటి? అసలు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక అప్పు అయితే ముందుకి వచ్చి ఏం జరుగుతుందో నేను చెప్తాను అని అప్పు మాట్లాడబోతుంటే ఇంతలో కావ్య, ఏ అప్పు నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకుని ఉండవే అని అంటుంటే, ఆపకండి వదినా ఆపకండి, అప్పుని నిజం చెప్పనివ్వండి. చెప్పప్పు, చెప్పు, నువ్వు నిజం చెప్పి తీరాల్సిందే. ఈరోజు వదినికి ఇంత అన్యాయం జరుగుతున్నా ఇంకా వదిన నోరు విప్పటం లేదు, నువ్వైనా నిజం బయటపెట్టు అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుతో చెప్పడంతో అప్పు జరిగిందంతా కూడా ఇంకా ఇంట్లో అందరికీ చెప్తుంటుంది. ఇక కావ్య అయితే అప్పు ప్లీజే నోరు ముయ్యవే, నీకు దండం పెడతానే అని చెప్పి ఎంత మాట్లాడుతున్నా ఇక అప్పు అస్సలు ఊరుకోదు. కానీ నిజమేంటంటే అసలు సుభాష్కి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ వచ్చిన మాయ కేవలం డబ్బు కోసం మాత్రమే సుభాష్ని తనతో బిడ్డని కన్నట్టుగా నమ్మించింది అన్న నిజం అప్పు బయట పెడుతుంది. అది విన్నా అపర్ణ అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. అపర్ణ దగ్గరికి పరుగు పరుగున రాజు వెళ్ళి, మమ్మీ మమ్మీ డాడీ ఏం తప్పు చేయలేదు మమ్మీ, అది అనుకోకుండా జరిగిపోయింది, నాకు తెలుసు నాకు తెలుసు ఇవన్నీ జరుగుతాయని, నిన్ను ఆ మాయని వెతకద్దు అని చెప్పాను, కానీ నువ్వు నా మాట వినకుండా చూడు చూడు ఎంత పని చేశావో, మమ్మీ పరిస్థితి చూస్తుంటే నాకు భయంగా ఉంది కళావతి అని చెప్పి ఇంకా కావ్య వైపు చూసి చాలా సీరియస్గా అరుస్తూ ఉంటాడు. కావ్య, అత్తయ్య గారు అత్తయ్య గారు మీరు పొరపాటు పడుతున్నారు, మావయ్య గారికి మీరంటే చాలా ప్రేమ, మిమ్మల్ని తప్ప మావయ్య గారు పరాయి ఆడదాని వైపు కూడా కన్నెత్తి చూడని మనిషి. ఇదంతా డబ్బు కోసం ఈ మాయ ఆడిన నాటకం, మీరు అనవసరంగా మామయ్య గారిని అపార్థం చేసుకుంటున్నారు అని అంటుంటే, లేదు నేనెవ్వరిని అపార్థం చేసుకోవట్లేదు, ఒక ఆడపిల్ల డబ్బు కోసం ఆయనకి వల వేసింది, ఇంత పెద్ద మనిషి ఒక ఆడపిల్ల వైపు చూసి అంతలాగా చిచి నా నోటితో నేను చెప్పను, అసలు అసలు ఏంటండి ఇదంతా అని చెప్పి ఇక అపర్ణ అయితే సుభాష్ని అడుగుతుంది. సుభాష్, అపర్ణ అపర్ణ ఆ రోజు నేను మత్తులో ఉన్నాను, ఏం జరిగిందో నాకు తెలీదు, ప్లీజ్ అపర్ణ నన్ను అర్థం చేసుకో, నువ్వు తప్ప నా మనసులో ఇంకెవ్వరూ లేరు, నేను నిన్ను ఎంతలాగా ఇష్టపడతానో ఎంతలాగా ప్రేమిస్తానో నీకు తెలుసు, నేనేంటో నీకు తెలుసు, నన్ను క్షమించు. నువ్వన్నట్టుగా నిజమే, ఒక పరాయి ఆడపిల్లతో అలా చనువుగా ఉండడం తప్పే, నన్ను క్షమించు, నేను తప్పే చేశాను, నన్ను క్షమించు అపర్ణ అని చెప్పి సుభాష్ అపర్ణని క్షమాపణ అడుగుతాడు. అపర్ణ అయితే సుభాష్ని తాకనైనా తాకదు, దూరంగా వెళ్ళిపోయి, ఛీ ఏంటండి ఇదంతా, అసలు అసలు మిమ్మల్ని నేను ఈ రకంగా నిలదీస్తానని అస్సలు ఊహించలేదు. మనవళ్ళని ఎత్తుకోవాల్సిన వయసులో ఒక ఆడపిల్లతో బిడ్డని కన్నాను అన్న చెడ్డ పేరు, చిచి నేను మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేను.
నేను మాట్లాడలేను అని చెప్పి అపర్ణ చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజైతే కావ్య దగ్గరికి వెళ్ళి, చూసావుగా ఏం జరిగిందో, డాడీ ఏ తప్పు చేయలేదని తెలిసినా మమ్మీ ఎట్లాంటి నిర్ణయం తీసుకుందో, అందుకే ఈ గొడవని వదిలేమని చెప్పాను, నిన్ను ఇవేమీ చెయ్యొద్దని చెప్పాను అని అంటుంటే ఇక కావ్య అయితే రాజ్తో, ఏవండి అత్తయ్య గారు బాధపడినా నిజం తెలుసుకున్నారు, ఎప్పటికైనా తెలిసే నిజమే అది. మావయ్య గారు ఏ తప్పు చెయ్యలేదని అత్తయ్య గారికి తెలిసినా ఆవిడ మనసు ఆవిడ పెద్దరికం ఈ తప్పుని అంగీకరించలేకపోతుంది. అలాగే రుద్రాణి గారు ఆడిన నాటకానికి మరి ఆవిడకి ఎంత పెద్ద శిక్ష వేయాలి ఒక్కసారి చెప్పండి అని అంటుంటే ఈ మాటలన్నీ విన్న సీతారామయ్య అందరితో కలిసి, చూడండి ఇంతవరకు చిన్న చిన్న తప్పులు చేసిన రుద్రాణిని మాట్లాడి క్షమించి వదిలేశాము, కానీ ఈరోజు నా కుటుంబాన్ని ముక్కలు చేయాలన్న రుద్రాణిని క్షమించేదే లేదు అని చెప్పి ఇక సీతారామయ్య అయితే రుద్రాణి విషయంలో చాలా పెద్ద నిర్ణయమే తీసుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా బాబు గురించి మాట్లాడుకుంటూ అలానే నిద్రపోతారు. ఉన్నట్టుండి గట్టిగా ఏడుపు శబ్దం వినిపిస్తుంది.